కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలంలో అంబేద్కర్ చౌరస్తా దగ్గర తెలంగాణ రాష్ట్ర Building Construction Works and Union 21, 22 హైదరాబాద్లో, రంగారెడ్డి జిల్లాలో రాష్ట్ర మహాసభల వాల్ పోస్టర్ ఆవిష్కరించడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కరీంనగర్ జిల్లా భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి పిట్టల సమ్మయ్య మాట్లాడుతూ, భవన నిర్మాణ కార్మికులు రాష్ట్రంలో, జిల్లాల, మండలాల్లో భవన నిర్మాణ కార్మికులు అధిక సంఖ్యలో ఉన్నారు. కార్మికుల సమస్యలపై ఈ నెల 21, 22 తేదీల్లో జరగబోయే రాష్ట్ర మహాసభలు హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలో జరుగుతున్నాయి. మహాసభల్ని విజయవంతం చేసి తమ సమస్యలపై పోరాడడానికి కార్మికులు సిద్ధం కావాలని ఆయన అన్నారు. శంకరపట్నం మండలంలో అన్ని గ్రామాల నుంచి భవన నిర్మాణ కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొని మహాసభల్ని విజయవంతం చేయగలరని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు బొజ్జ సదానందం, మేకల పరమేష్, గోదావరి లక్ష్మణ్, వజ్ర రమేష్, బొజ్జ శ్రీనివాస్, భవన నిర్మాణ కార్మికులు పాల్గొన్నారు.
ఏఐటీయూసీ జిందాబాద్! ఏఐటీయూసీ జిందాబాద్! భవన నిర్మాణ కార్మికుల ఐక్యత! భవన నిర్మాణ కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! జిల్లా రాష్ట్ర మహాసభను విజయవంతం చేయండి.
విజయవంతం చేయండి, విజయవంతం చేయండి.
రాష్ట్ర మహాసభలను విజయవంతం చేయండి.
విజయవంతం చేయండి, విజయవంతం చేయండి.
విజయవంతం చేయండి రాష్ట్ర మహాసభలను.
విజయవంతం చేయండి, విజయవంతం చేయండి. ఏఐటీయూసీ జిందాబాద్!
ఏఐటీయూసీ ఏఐటీయూసీ కార్మికుల ఐక్యత!
జిందాబాద్!
కార్మికుల ఐక్యత!
ఈరోజు శంకరపట్నం మండలంలో తెలంగాణ రాష్ట్ర బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర మహాసభలకు 21, 22 జరగబోయే హైదరాబాద్లో, రంగారెడ్డి జిల్లాలో జరుగుతుంది. దానికి కరీంనగర్ జిల్లా నుండి భవన నిర్మాణ కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొని రాష్ట్ర మహాసభలను విజయవంతం చేయాలని చెప్పి కరీంనగర్ జిల్లా పక్షాన కోరుకుంటున్నాం. అలాగే భవన నిర్మాణ కార్మికుల సమస్యలపై జరిగేటువంటి అన్యాయాలపై 21, 22 తేదీల్లో రాష్ట్ర మహాసభల్లో ఇవి చర్చలకు రావడం జరుగుతుంది. దానికి జిల్లా నుంచి రాష్ట్రం నుంచి అధిక సంఖ్యలో పాల్గొని ఆ సమస్యలను, మన సమస్యలు ఎలా పరిష్కరించుకోవాలి, ఆ సమస్యలు పరిష్కరించడానికి మనందరం ఏకమై, భవన నిర్మాణ కార్మికులు అంతా ఏకమై ఖచ్చితంగా ఈ మహాసభలు విజయవంతం చేసి మన సమస్యలు పరిష్కరించుదామని చెప్పి కోరుకుంటూ, అలాగే లేబర్ యూనియన్ ఆఫీసులలో అవి ఏం జరుగుతున్నాయి, క్లెయిమ్లు ఏమవుతున్నాయి, క్లెయిమ్ల సమస్యల మీద పరిష్కారానికి ఖచ్చితంగా ఈ మహాసభలలో చర్చలకు వస్తున్నాయి. దానికి అనుగుణంగా మన జిల్లా నుంచి భవన నిర్మాణ కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయగలరని కోరుతున్నాం. పిట్టల సమ్మయ్య, కరీంనగర్ జిల్లా ప్రధాన కార్యదర్శి.